ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 10వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 23వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని మునులను రక్షించడానికై రాక్షసవధ చేస్తాను అని చేసిన ప్రతిజ్ఞ తప్పక పాలించాలి అని రాముడు సీతతో చెప్పుట అనే కథగా విందాం. తన యందు భక్తిగల సీత పలికిన మాటలు విని ధర్మమునందు స్థిరంగా నిలుచు రాముడు ఆమెతో ఈ విధంగా అన్నాడు. సీత, నీవు ధర్మాలు తెలిసిన దానవు, జనకుని కుమార్తెవు. నా మీద స్నేహంతో నీవు ప్రసిద్ధమైన నీ ఉత్తమ వంశమునకు నీకు తగిన హితమైన మాట చెప్పావు. ఆర్తుల దీనాలాపములు వినపడకుండుటకే, వారు బాధతో ఆర్తనాదములు చేయకుండా ఉండడానికే క్షత్రియులు ధనుస్సు ధరిస్తారు అని నువ్వే చెప్పావు కదా. ఇంకా నీకు నేను చెప్పవలసిందే ఉంది. తీవ్రమైన నియమములు గల దండకారణ్యవాసులైన మునులు తాము ఇతరులకు శరణము ఇవ్వగలిగిన వారు. అట్టి మునులు దుఃఖితులై స్వయంగా వచ్చి నన్ను శరణు పొందారు. మూలములు ఫలములు తింటూ ధర్మ నిరతులై వనంలో నివసిస్తూ ఆ మునులు కూడా క్రూర కర్మలు చేయు రాక్షసులకు భయపడి సుఖమును పొందజాలుకున్నారు. ఆయా కాలములలో చేయదగిన అనేక విధములైన నియమములను శ్రద్ధగా పాటిస్తూ వనంలో నివసించే మునులను మాంసభక్షకులైన భయంకర రాక్షసులు భక్షించి వేస్తున్నారు. దండకారణ్యంలో నివసించే ద్విజశ్రేష్ఠులైన ఆ మునులు భక్షింపబడుతున్నవారై మమ్ములను అనుగ్రహింపుము అని నన్ను కోరారు. ఈ విధంగా వారి ముఖం నుండి వెలువడిన మాటలు విని నేను వారి పాదసేవ చేసి ఈ విధంగా పలికాను. మీరు నన్ను అనుగ్రహించండి. నేను స్వయంగా దగ్గరకు వెళ్ళి సేవింపదగిన ఇట్టి బ్రాహ్మణులు నా వద్దకు వచ్చి ప్రార్థిస్తున్నారు అనగా ఇది నాకు చాలా సిగ్గుపడవలసిన విషయం. నేను మీకేం చేయాలి అని నేను ఆ ద్విజులను ప్రశ్నింపగా వారందరూ కలిసి ఈ విధంగా పలికారు. రామ, దండకారణ్యంలో స్వేచ్ఛానుసారంగా రూపములను ధరించగల అనేక రాక్షసులు మమ్ములను చాలా పీడిస్తున్నారు. ఆ విషయంలో నీవు మమ్ములను రక్షించు. ఎదిరించుటకు ఏమాత్రం శక్యం కానివారు, పచ్చి మాంసం తినేవారు అయిన రాక్షసులు హోమములు చేసే సమయములందు పర్వకాలములందు వచ్చి మమ్ములను పీడిస్తున్నారు. తపస్సు చేసుకునే మేము రాక్షసులచే పీడితులమై దీనులమై రక్షకుని కొరకు వెతుకుతున్నాం. అట్టి మాకు నీవే గతివి. తపః ప్రభావం చేత రాక్షసులను చంపడానికి మేమే సమర్థులము అనే మాట నిజమే. కానీ చిరకాలం నుండి సంపాదించుకున్న తపస్సును ఇట్టి వారి విషయంలో వ్యయం చేయుట మాకిష్టం కాదు. మా తపస్సునకు నిత్యము ఎన్నో విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. తపస్సు ఆచరించుట కూడా చాలా కష్టమైనది. అందుచేతనే రాక్షసులు మమ్మల్ని భక్షించి వేస్తున్న శాపం ఇవ్వజాలకున్నాం. అందువలన సోదర సహితుడవైన నీవు దండకారణ్యంలో నివసించే రాక్షసుల చేత బాధింపబడుతున్న మమ్మల్ని రక్షించుము. మాకు నీవే రక్షకుడువు కదా. సీత, నేను ఈ మాటలు విని దండకారణ్యంలో నివసించే మునులను పూర్తిగా పాలిస్తాను, అనగా రక్షిస్తాను అని ప్రతిజ్ఞ చేశాను. నేను ప్రతిజ్ఞ చేసి అందున మునులకు చేసిన ఆ ప్రతిజ్ఞను నాలో ప్రాణం ఉండగా మరొక విధంగా చెయ్యజాలను. నాకు సత్యవాక్పాలన అన్నిటికంటే చాలా ప్రియమైనది. సీత, నేను ప్రాణాలనైనా లక్ష్మణునినైనా నిన్నైనా విడిచిపెట్టేస్తాను గాని ప్రతిజ్ఞను మాత్రము, విశేషించి బ్రాహ్మణులకు చేసిన ప్రతిజ్ఞను మాత్రం విడవజాలను. ఆ ఋషులు నన్ను అడక్కపోయినా నేను వాళ్ళని పాలించవలెను. వారికి మాట ఇచ్చిన పిమ్మట వేరే చెప్పాలా? నీకు నా మీద ఉన్న స్నేహం చేత, నీవు మంచి హృదయం కలదానివి అవడం చేత ఈ విధంగా పలికావు. చాలా సంతోషిస్తున్నాను. ఇష్టుడు కాని వారికి ఎవ్వరూ ఉపదేశం చేయరు కదా. నీవు చెప్పినది నీకు నీ వంశానికి కూడా తగినదిగా అనుకూలంగా ఉంది. నా సహధర్మచారిణివైన నీవు నాకు ప్రాణం కంటే కూడా ఎక్కువైన దానవు. మహాత్ముడైన రాముడు తన ప్రియురాలు సీతతో ఈ విధంగా పలికి ధనుస్సు ధరించి లక్ష్మణ సమేతుడై సుందరములైన తపోవనములకు వెళ్ళాడు. సమాప్తం. ఇంతవరకు మీరు valmiki రామాయణం అయోధ్యాకాండము 10వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 23వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని మునులను రక్షించుటకై రాక్షసవధ చేస్తాను అని చేసిన ప్రతిజ్ఞ తప్పక పాలించవలెను అని రాముడు సీతతో చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 11వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 94వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామాదులు అగస్త్యుని ఆశ్రమమునకు వెళ్ళుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.